గుంటూరు నగరంలోని NGOColony లో నిర్మాణంలో ఉన్న UrbanHealthCenter కొత్త భవనానికి సంబంధించిన శిలాఫలకాన్ని నిన్న ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆ శిలాఫలకంలో సంబంధిత ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారి పేరు లేకుండా ఇతర పలువురు పేర్లు మాత్రమే ఉండటం గమనార్హంగా మారింది. ఈ అంశాన్ని గమనించిన బీజేపీ నాయకులు వెంటనే స్పందించారు. గుంటూరు జిల్లా బీజేపీ అధ్యక్షులు శ్రీ చెరుకూరి తిరుపతిరావు గారు ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. ఆయన జోక్యంతో ఈ అంశం గుంటూరు కమిషనర్ స్పందించారు. ఈ విషయంపై స్పందించిన గుంటూరు మున్సిపల్ కమిషనర్ శిలాఫలకంలో జరిగిన లోపాలని సరిదిద్దుతూ సరైన వివరాలతో కొత్త నేమ్ ప్లేట్ను మార్చి వెంటనే ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సంఘటన కేవలం పొరపాటు వల్ల జరిగింది కాదని, కొంతమంది అధికారులు ఉద్దేశపూర్వకంగా కూటమి ప్రభుత్వంలో అసమతుల్యత సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారులు బాధ్యతాయుతంగా వ్యవహరించాలని ప్రజలు కోరుకుంటున్నారు. సమస్యను సకాలంలో పరిష్కరించిన కమిషనర్ చర్యతో ఈ వివాదం త్వరగా ముగిసింది. ప్రభుత్వం ఎటువంటి అడ్డంకులు లేకుండా సజావుగా పనిచేస్తుందని ఆశాభావం అందరూ వ్యక్తం చేస్తున్నారు.